Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం స్నాక్ అయినా బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చండి. మనమైతే కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకున్నాం ఈ పునుకులండి. మైదా పిండి లేకుండా, మనకు శనగపిండి లేకుండా, ఏం లేకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే కేవలం ఒక కప్పు బియ్యం, ఒక బటాటాతో, బంగాళదుంపతో మనం చేసుకున్నాం. ఈ టమాటా చట్నీతో మనం అద్దుకొని తింటే సూపర్గా ఉంటాయండి. చూడండి ఎంత క్రిస్పీగా పైన ఉంటాయి, సాఫ్ట్గా లోపల ఉంటాయి, బాగుంటాయండి. మీరు తప్పకుండా చూడండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే పూర్తిగా చూడండి. మా వీడియో మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. చాలా సూపర్ టేస్టీగా, చాలా హెల్తీగా బాగుంటాయండి. కరకరలాడుతూ ఉంటాయి. పిల్లలైతే సూపర్గా తింటారు. బాగా చూడండి వీడియో. Wow, thank you. ఒక కప్పు మనం బియ్యం తీసుకోవాలి. మనం ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం అయినా కావాలంటే రెండు కప్పులైనా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు మనం శుభ్రంగా కడుక్కుందాం. చూడండి, శుభ్రంగా కడిగి నేను ఒక అరగంట గంట సేపు అయినా నానపెట్టుకోవచ్చండి. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీలో వేసుకున్న తర్వాత చూడండి, మనం మిక్సీ అయితే పట్టుకున్నాం. ఇలాగ అవ్వాలండి, బాగా మెత్తగా కాకుండా పల్సగా కాకుండా చూడండి సాఫ్ట్గా అయింది. ఇలాగ అవ్వాలి. మనం గిన్నెలో తీసుకుందాం. చూడండి, మనం బౌల్లో వేసేసుకున్నాం. పిండి ఇలాగ ఉండాలి, సాఫ్ట్గా బాగా మెత్తగా. ఇప్పుడు మనం చూడండి, నేనైతే బంగాళదుంప తీసుకున్నానండి. ఒక పెద్ద సైజు, మీడియం సైజు తీసుకున్నాను. అలాగే ఒకటి చిన్నది తీసుకున్నాను. ఇవేమో బాగా మనం ఉడికించుకోవాలండి మెత్తగా. తొక్క తీసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. చూడండి, మనం మిక్సీలో వేసుకున్నాం ఆలు పేస్ట్ అయితే చూసారా, ఆలుగడ్డ బటాటో పేస్టు మనం ఈ బియ్యం పిండిలో వేసేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న తర్వాత ఆ పిండి ఈ పిండి రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా చూడండి, బాగా మిక్స్ చేసుకున్నాం మనం. ఆ పిండి ఈ పిండి రెండు కలిపేసుకున్నాం. ఇప్పుడైతే ఇందులోకి చూడండి కొద్ది కొత్తిమీర కట్ చేసుకోవాలి సన్నగా. అలాగే ఉల్లికాడలు సన్నంగా కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కోసుకొని మనం ఇందుట్లో వేసేసుకోవాలి అన్నీ. చూడండి, అలాగే ఒక చిటికెడు సోడా పొడి అయితే వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి మనం. ఈ రెసిపీ రెడీ. ఫస్ట్ అయితే మనం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం స్లో మంట పెట్టుకొని ఈ మిశ్రమాన్ని మనం ఇందుట్లో వేసేసుకోవాలి. ఇలాగా చూడండి, మనం బాగా ఇలా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఈ రకాన్ని మనం ఈ పునుకుల్ని ఇలా తీసేసుకోవాలి ప్లేట్లోకి. చూడండి, అన్నీ తీసేసుకుందాం. అంతే అండి, తీసేసుకున్నాం. ఈ రెసిపీ, ఈ పునుకులు మీకు నచ్చితే లైక్ చేయండి.